Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మళ్ళీ ఒక రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది వచ్చేసి వంకాయ ఫ్రై ఫ్రెండ్స్. ఇలా వంకాయలు అయితే ముందుగా ఇలా వంకాయలు చిన్న చిన్న వంకాయలు అయితే వంకాయలు తీసుకోవాలి. ఈ వంకాయలు వెయిట్ వచ్చేసి పావు కిలో ఫ్రెండ్స్, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. వీటిని కడిగి శుభ్రంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ కూడా తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా కర్రీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేడి అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న కర్రీ ముక్కలన్నీ దీంట్లో వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్టవ్ మీద మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మసాలా కోసం రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత తీసుకొని పక్క గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా అయితే తీసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ వంకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉడికేంత వరకు మూత పెట్టుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ముందుగా మనం వేపుకున్న ధనియాలు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని పెట్టుకోవాలి మసాలా కోసం. చూడండి, వంకాయలు అయితే సాఫ్ట్గా అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంతా అయితే ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా చేసుకునే వంకాయ ఫ్రై. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.